ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమానుషం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధి వశిష్ఠాయ నమో నమః. భుజంతం రామ రామేతి మధురం మధురాక్షం అరువం కవితం వందే వాల్మీకి కోకిలం. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతిం వ్యాసం తతో జయముదీరయతే. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. నేటి వైశాఖ మాస మహాత్యాన్ని ఇరవై తొమ్మిదో రోజుగా పరిగణిస్తూ ఈ ఇరవై తొమ్మిదో అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ అధ్యాయంలో సుని మోక్ష ప్రాప్తి గురించి వివరింపబడింది. నారదుడు అంబిరసంతో వైశాఖ మహిమను ఎట్లా వివరించసాగును. శ్రుతదేవుడు శ్రుతకీర్తి మహారాజుతో ఎట్లా పలుకును. మహారాజా, అన్ని తిథిలోని వైశాఖ మాసం శుక్ల పక్షమున వచ్చే ద్వాదశి తిథి సర్వపాప పోగొట్టును. ఇట్టి ద్వాదశి నాడు శ్రీహరిని సేవించినచో దానము, తపము, ఉపవాసములు, వ్రతములు, యోగములు చెరువు మునిని వారి గురించి తవ్వించుట అన్నీ వ్యర్థములే. ఈనాడు ప్రీత్యకాల స్నానం చేసినచో గ్రహణ కాలమున గంగా తీరమున వెయ్యి గోవులు ఇచ్చిన పుణ్యం వచ్చునని, ఈనాడు చేసిన అన్నదానం విశిష్ట ఫలము కలుగునని, ఈనాడు యమున పితృదేవతలు, గురువులు, దేవతలు, విష్ణువు అర్చించి జల కలశమును దద్దన్నమును ఇచ్చుట వచ్చే ఫలము మాటలకు అందందని, అనగా చెప్పిలేనంత పుణ్యము కలిగించుదని భావం. ఈనాడు సాలగ్రామం శ్రీహరి పాలుతో అభి అభిషేకించి పంచామృతతో అభిషేకంట పానమునిచ్చుట, దోసపండు రసమున చెరుకుగాడను మామిడి పండును ద్రాక్షాఫలమును దానము చేయుట ప్రశస్తం. సర్వోత్తమైన ఫలదాయకం. ఇట్టిన ద్వాదశి మహిమని వెల్లడించే కథను వినుము. పూర్వం కాశీదేశమునందున దేవవ్రతుడైన బ్రాహ్మణుడు గలడు. వానికి మాలిని అని మైన అందమైన కుమార్తె గలదని, అతడేమో సత్యశీలుడు, వానికిచ్చి వివాహం చేసును. సత్యశీలుడు తన భార్యకు మాలిని తన దేశమును గొనిపోయెను. అతడు మంచివాడైనను ఆమెను ఆమెను పడదు, అంటే ఆమెకును అతడన్న పడదు. ఈ విధంగా వారి దాంపత్యమును పరస్పర అనుకూలత లేకుండును. మాలిని భర్తను వశీకరణ చేసుకొని ఉపాయము చెప్పడమని ఈ భర్తృ పరిత్యాగల స్త్రీని అడుగును. వారిను మేము మా భర్తలకు చేసిన దాన్ని చేసినట్లు చెయ్యము, మాకు కలిగినట్లు నీకును ఫలితం కలుగునని మందు మాకులతో వశీకరణమై యోగిని వివరములు చెప్పారు. మాలిని ఏమో వారు చెప్పినట్లు ఆ యోగిని వద్దకు పోయి ధనము నిచ్చి తన భర్త తనకు వశమైనట్లు చేయమని అడిగను. యోగినికి ధనమును తన చేత అంగీకరించును. యోగిని ఏమో ఆమెకిక మంత్రం ఉపదేశించి అన్ని ప్రాణులకు స్వాధీనమయ్యి చూర్ణమిచ్చుచును. దీన్ని నీ భర్తతో దీనిని ఈ యంత్రంతో నీవు ధరింపు, ఇందువల్ల నీ భర్త చెప్పినట్లు వినునని అది చూర్ణము మంత్ర ఇచ్చును. మాలిని సంతోషంతో వీటిని వచ్చును. యోగిని చెప్పిన మంత్రాన్ని అనుష్ఠించి చూర్ణము భర్తచే తినిపించును. యంత్రమును తన కట్టుకును. ఆమె భర్తకు ఆ చూర్ణం తినుటయే వ్యాధి కలుగును. మరికొన్ని దినములు ఆమె యందు అనలేని వాడివై చేయలేని వాడివై అయ్యును. దురాచారులు అగు ఆమె భర్త మరణించినచో తను అలంకారను విడవలనని వచ్చినని బాధపడెను. మరలా యోగిని వద్దకు పోయెను. ఆమె ఇచ్చిన దాన్ని భర్తచే తినిపించును. ఆమె ఆరోగ్యం బాగుండును. కానీ ఆమె స్వేచ్ఛగా చరించడానికి వీటితో కాలక్షేపం చేయుట నామెకి వ్యాధులు కలిగిన పల బాధలు పడి తుదికి మరణించినని యమలోకమునకు చేరి పెక్కి చిత్ర విచిత్రములు హింసలు అనుభవించుచు పలుమారులు కుక్కగా జన్మించుచు కుక్క రూపంలో ఉన్నది ఆమెని వ్యాధులు తప్పలేదు. సౌవర్ణ దేశంలో పద్మబంధుడనే బ్రాహ్మణి ఇంట పనిచేయి దాసి గృహమునందు కుక్కగా నుండును. ఇట్లా ముప్పై ఐదు సంవత్సరాలు గడిచినవి. ఒకప్పుడు వైశాఖ మాసంలో ద్వాదశి నాడు పద్మబంధువు కుమారుడు నదీ స్నానం చేసి తిరిగి వచ్చి తులసి ఎరను వద్దకు వచ్చి పాదములు కడుక్కును వండుకుని ఉండును. బ్రాహ్మణులు పాదములు కడుక్కొని నీరు అరుగుపై నుండి జారి కింద పడుకొని కుక్కపై పడెను. ఆ పవిత్ర జల స్పర్శ చేత కుక్కకు పూర్వజన్మలో స్మృతి కలుగును. తను చేసిన పాపము మిగిలిన పశ్చాత్తాపం కలుగును. తను చేసిన దోషములు అన్నిటిను చెప్పి, విప్రోత్తమ, దీనుడైన నాపై దయుంచి వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు చేసిన పుణ్యకార్యములు చే పుణ్యఫలమును నాకు దారపోయి రక్షింపు బహువిధంగా వేడుకొను. కుక్క మాటలు విని ఆశ్చర్యపడి ఆ బ్రాహ్మణుడు అది చేసిన పాపములు వినయవగించును. తన ద్వాదశి నాడు చేసిన ప్రా ప్రేత్యకాల నదిస్థానం, పూజ, కథశ్రవణం, జపం, తపం, హోమం, ఉపవాసం మున్నిగిన పుణ్యకార్యాలు పుణ్యఫలం ఇచ్చుటకు అంగీకరింపలేదు. కుక్క రూపాన్ని నున్న మాలిని మరలా పెక్కు విధములుగా దీనురాలై ప్రార్థించును. బ్రాహ్మణుడు అంగీకరింప లేదు. అప్పుడు కుక్క మికిల దీనంగా, దయాశీలి పద్మబంధు, నన్ను దయజ జాలుము. గృహస్థులను పోషించదగిన వారి రక్షించుట ధర్మమే. నీచులు, దాసులు, కాకులు, కుక్కలు వంటి వాటికి బాలుడు ఉత్తిష్టములను తినుట వారి చేత వానికి పోష్యములై యోగించుచున్నది. కావున నేను నిరపౌష్యకాలమును రక్షించదగిన దాన్ని జగత్తుడగిన యజమాని విష్ణువు మనం పౌష్యుడై రక్షింపదగినవాడు. నేనును నీచే రక్షించబడతాను. బహువిధంగా ప్రార్థించిన పద్మబంధు దాని మాటలు విని వెలపులకు వచ్చి యమున పుత్రుడు అడుగును. ఏమని పుత్రుని అడుగును. పుత్రుడు చెప్పిన వృత్తాంతం కుక్క కూడా మాటలు విని ఆశ్చర్యపడును. పుత్రుని చూసి, నాయన, నీవిట్లా పలకరాదు. సజ్జనుల ఇంట్లో మాటల పడరాదు. సా పాపాత్ములు తమ సౌఖ్యం కొరకై పాపము చేసి అవమానాలు నిందులగుచున్నారు. సజ్జులు పరోపకారం కొరకై పాటుపడుదురు. చంద్రుడు, సూర్యుడు, వాయువు, భూమి, అగ్ని, నీరు, చందమామ, వృక్షములు సజ్జనులు పరోపకారమే మాత్రమే ఉండురు. వారు చేయే పనులన్నీ పరోపకారములే కొరకై ఏమి నుండునో గమనించినవా? రాక్షస సంహారమైన దధీచి దేవతలు దయతో తన వెన్న ముక్కను దానం చేసును. పావురం రక్షించుటకై శివచక్రవర్తి ఆకలి ఆకలి గలవాడే డేగ తన మాంసానికి తనకు మాంసం తన మాంసాన్ని ఇచ్చును. జీమత్ర వామనాథుడు రాజు సర్ప రక్షణ తన గరుడుకు అర్పించును. కావున భూసురుడ, భూమిపై ఉన్న దేవతలు బ్రాహ్మణులు దయాసంతుష్టులై ఉండవలనని మనసు పరిశుద్ధంగా ఉన్నప్పుడే దైవం వర్ణించుచున్నారు వర్షించుచున్నారు. మనశ్శుద్ధి లేని దైవం వర్ణింపలేదు. చంద్రుడు ఉత్తమాది భేదములు లేకుండా వెన్నెల్లాంటి ప్రసరిస్తుంటారు కదా. కావున నేను దీనులై అడుగుచున్నాను, ఈ కుక్కను నా పుణ్య కార్యక్రమములకు ఫలమునిచ్చి ఉద్ధరించుతు అని పలుకును. ఇట్లా పలికిన ద్వాదశి నాడు తను చేసిన పుణ్యకార్యం ఫలం కుక్కకు దారపోయి, నీవు పాపములు లేని దానివై శ్రీహరి లోకమును పొమ్మని పలుకును. అతడు అట్లా పలుకు చుండగా ఆ కుక్క రూపం విడిచి దివ్య భరణ భూషితమైన సుందరంగా నిలుచును. బ్రాహ్మణునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి తన కాంతితో దిక్కులను ప్రకాశించి చేయుచు దివ్య విమానం ఎక్కిపోయినది. స్వర్గము పెక్కి భోగములు అనుభవించుచు భూలోకంలో నరనారాయణ స్వరూపుడైన దైవం నుండి పుట్టి ఊర్వశినిగా ప్రసిద్ధి పొందును. యోగులు మాత్రమే పొందనట్లు అగ్ని వలె ప్రకాశించినట్లుగా సర్వోత్తమ అగు బట్టి ఎట్టివారికైనా మోహము కలిగించినట్లు పరమార్థ స్వరూపం సౌందర్యమే పొందును. త్రిలోక సుందరగా ప్రసిద్ధి చెందిన బంధు పద్మబంధువు ఆ ద్వాదశి నాటి తిథిని పుణ్యం వృద్ధి నందున విష్ణు ప్రీతికరమైన పుణ్యతిథిగా లోకములో ప్రసిద్ధి నొందును. ఆ ద్వాదశి తిథి కొన్ని కోట్ల సూర్య చంద్రగ్రహముల కంటే, సమస్త యజ్ఞయాగాదుల కంటే అధికమైనది, పుణ్యస్వరూపం కలదై త్రిలోక ప్రసిద్ధమైనది అని శృతదేవుడు శృతకీర్తికి వైశాఖ శుద్ధ ద్వాదశి ద్వాదశి మహిమను వివరించును. నారదుడు అంబరీషుడు వైశాఖ మహిమను వివరించుచు చెప్పును. ఇది మనకు వైశాఖ మాసంలో ఇరవై తొమ్మిదో దినం, ఇరవై తొమ్మిదో కథ సంపూర్ణం. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళమాకాంతాయ కాంతాయ కామ్యప్రదాయని శ్రీగిరీశాయ దేవాయ వల్లినాథాయ మంగళం. సర్వం శ్రీమామీశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.